భారతీయ రైల్వేలో ప్రతిరోజూ మనం ఎన్నో రకాల రైళ్లను చూస్తుంటాం. రంగురంగుల బోగీలు, ప్యాసింజర్లతో కిటకిటలాడే రైళ్లు మనకలవాటే. కానీ మీరెప్పుడైనా కిటికీలు, తలుపులు ఏమీ లేని ఒక వింతైన రైలును గమనించారా? ప్యాసింజర్ రైలులాగే కనిపిస్తుంది, కానీ లోపలెవరున్నారో ఏముందో అస్సలు తెలియదు. చాలామంది ఈ రైలును చూసి ఇది సైనిక సామాగ్రిని లేదా ఏదైనా రహస్య నిధిని తీసుకువెళ్తుందని భ్రమపడుతుంటారు. కానీ ఈ రైలు వెనక ఉన్న అసలు రహస్యం తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆ వివరాలేంటో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అసలు ఈ వింత రైలును రైల్వే పరిభాషలో ఎన్ఎంజీ అంటే న్యూ మాడిఫైడ్ గూడ్స్ రైలు అని పిలుస్తారు. నిజానికి ఇవి కొత్తగా తయారు చేసిన రైళ్లు కావు. మన రైల్వే శాఖ చేసే ఒక అద్భుతమైన స్మార్ట్ వర్క్ ఇది. సాధారణంగా ప్యాసింజర్ రైలు కోచ్ల జీవితకాలం ముగిసిపోయాక, అంటే సుమారు ఇరవై నుండి ఇరవై ఐదు ఏళ్ల తర్వాత, అవి ప్రయాణికుల భద్రత దృష్ట్యా పనికిరావని రైల్వే శాఖ నిర్ణయిస్తుంది. అలాంటప్పుడు ఆ పాత కోచ్లను స్క్రాప్ కింద పడేయకుండా వాటిని సరుకు రవాణా కోచ్లుగా మారుస్తారు. దీనివల్ల రైల్వేకు కోట్లాది రూపాయల ఖర్చు ఆదా అవడమే కాకుండా ఆ కోచ్లను మరో ఐదు నుండి పది సంవత్సరాల పాటు విజయవంతంగా వాడుకోవచ్చు. మరి ఈ రైలుకు కిటికీలు, తలుపులు ఎందుకు ఉండవు అనే కదా మీ సందేహం? దీనికి ప్రధాన కారణం భద్రత. ఈ ఎన్ఎంజీ రైళ్లను ఒక ప్రత్యేకమైన సరుకు రవాణా కోసం ఉపయోగిస్తారు. వీటిలో మనం రోడ్లపై చూసే కొత్త కార్లు, మినీ ట్రక్కులు, ట్రాక్టర్లు మరియు జీపుల వంటి అత్యంత ఖరీదైన వాహనాలను ఒక నగరం నుండి మరొక నగరానికి రవాణా చేస్తారు. ప్రయాణంలో ఈ ఖరీదైన వాహనాలు దొంగతనానికి గురికాకుండా లేదా ఎవరూ వాటిని తాకకుండా ఉండటానికి కోచ్ లోపల ఉన్న సీట్లు, ఫ్యాన్లు, లైట్లను అన్నింటినీ తొలగించి కిటికీలను మరియు సైడ్ డోర్లను ఇనుప కడ్డీలు లేదా షీట్లతో పూర్తిగా సీల్ చేస్తారు. కిటికీలు లేవు సరే, మరి ఈ కార్లను లోపలికి ఎలా ఎక్కిస్తారు? ఈ ఎన్ఎంజీ కోచ్ వెనుక భాగంలో ఒకే ఒక పెద్ద మరియు అత్యంత బలమైన తలుపు ఉంటుంది. దీని ద్వారా వాహనాలను సులభంగా లోడ్ మరియు అన్లోడ్ చేస్తారు. ఒకసారి వాహనాలు లోపలికి వెళ్లిన తర్వాత ఆ తలుపును గట్టిగా లాక్ చేస్తారు. దీంతో ఈ కోచ్ ఒక మొబైల్ గోడౌన్లాగా మారిపోతుంది. వర్షం, ఎండ లేదా దొంగల భయం లేకుండా మీ కొత్త కార్లు సురక్షితంగా డీలర్ల దగ్గరకు చేరుకుంటాయి. చూశారుగా, మన కళ్ల ముందే తిరిగే ఈ వింత రైలు వెనుక ఎంతటి తెలివైన వ్యూహముందో. పాత వస్తువులను ఎలా రీసైకిల్ చెయ్యాలో భారతీయ రైల్వేని చూసి నేర్చుకోవాలి. ఈ సమాచారం మీకు కొత్తగా అనిపిస్తే వెంటనే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన మరియు తెలియని విషయాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.